కొత్త సంవత్సరం అంటున్నారు అందరూ. ఇప్పుడు మనం ఏది ఎక్కడ చూసినా ఈ సోషల్ మీడియా మొత్తం అంతా కూడాను ఈ జాతకాలు అంటున్నారు, ఈ రాసులు అంటున్నారు, ఆ గ్రహాలు అంటున్నారు, ఇవి అంటున్నారు. మనకి పంచాంగం అంటే ఏమిటండి? తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు పంచాంగములతో కూడింది పంచాంగం కదా. ఈ పంచాంగం 25వ సంవత్సరంలో రాయబడుతుందా ఉగాదికా రాయబడేది? ఉగాదా మనకి జనవరి 1 ముఖ్యము. తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఉగాది ఇచ్చేటటువంటి సందేశం ఉంది. జనవరి 1 ఏం సందేశం ఇస్తుంది మనకి? ఇంగ్లీష్ క్యాలెండర్ డేట్స్ మారుతున్నాయి, అంతకు మించి వేరే ఏమీ లేదు. అది మనకి బ్రిటిష్ వారు వదిలిపెట్టి వెళ్ళినటువంటి దాంట్లో ఉన్నటువంటిది ఆ డేట్స్. దాన్నే మనకి ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా జరుపుతున్నాం. దాన్ని మార్చే పరిస్థితులు కూడా లేవు. దాన్ని మార్చలేమనుకోండి. మనం పూజ చేసుకుంటున్నాం నిత్యము. పూజ చేసుకుంటున్నప్పుడు ఇవాళ ఉన్నటువంటి డేట్ ఏదైతే ఉందో అది చెప్తున్నామా, తేదీ చెప్తున్నామా, తిథి వార నక్షత్రాలు చెప్పుకుంటున్నామా, దేశకాలాలు చెప్పుకుంటున్నామా సంకల్పంలో? కాబట్టి మనం దాన్ని గ్రహించాలండి. జనవరి 1 మంది కాదు, జనవరి 1 మనకు వద్దు, ఉగాదే మనకి ముద్దు అని అనుకోవాలి. ఉగాదే మన హద్దు, మనకి ఉగాదే మనకి పండగ. జనవరి 1 ఏమైనా సందేశం ఇస్తుందా? ఎప్పుడు వస్తుంది? హేమంత ఋతువులో వస్తుంది. అంటే ఏమిటి? ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి, అంటే చెట్లన్నీ ఇదైపోతూ ఉంటాయి. అదే మనం గనక ఉగాది గమనిస్తే వసంత ఋతువులో వస్తుంది. ఋతువులు ఏమన్నారు? ఋతురాజు అని చెప్పారు. వసంత ఋతువుని ఋతురాజు అన్నారు కదా. పైగా కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? ఋతువుల్లోకెల్లా వసంత ఋతువు నేనే అని చెప్పి చెప్పడం జరిగింది కదా. అటువంటి పరిస్థితుల్లో మనం దీన్ని పట్టుకొని వెళ్ళాలి. మనకు ఉగాది రోజున ఇంకేం సందేశం ఇస్తుందంటే ప్రకృతి కూడా మార్పులు ఉంటాయి. ప్రకృతి కూడా మనకు సందేశం ఇస్తుంది. చక్కగా చెట్లన్నీ కూడా చిగురుస్తుంటాయి. అంటే మనలో కూడా కొత్తదైనటువంటి ఆశలు, కొత్తవైనటువంటి అవకాశాలు వస్తాయి అని చెప్పి మన ప్రకృతి కూడా సందేశం ఇస్తుంది. దాన్ని మనం స్వీకరించాలి కదా. అంటే కొత్తగా చిగురులు వచ్చేస్తుంది. ఇక్కడ అన్నీ రాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఉగాది ఎప్పుడు చేసుకుంటాము? తెల్లవారుజాము నుంచి చక్కగా తైలభ్యంగన స్నానం చేసి, అంటే లేలేత సూర్యకిరణాలు వస్తూ ఉండగా వెలుగును ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఏం చేస్తారు? అర్ధరాత్రి పూట 12 గంటలకి, అంటే ఇది దీన్ని ఏమంటారు? నిశిరాత్రి అంటారు కదా. రాత్రిపూట కొన్ని చేయకూడని పనులు చెప్పారు కదా పెద్దలు. మరి కేక్ కటింగ్ అంటే ముక్కలు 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 చేస్తారు. అంటే దీంట్లో ఒక్క మనం గమనించుకుందాం ఉగాదికి దీనికి ఎంతటి తేడా ఉందో. కాబట్టి ఉగాదే మన పండగ, అది మనం తెలుసుకోవాలి. జనవరి 1 రోజున అసలు పంచాంగాలు ప్రకారంగా 25 ప్రకారంగా 25వ సంవత్సరంలో మీకు నేను ఇవాళ సోషల్ మీడియాలో తెల్లవారులేస్తే చాలా చూస్తున్నాను. 25వ సంవత్సరం మీకు నక్క తొక్కినట్టే అంటున్నారు. 25వ సంవత్సరం ఏంటండి?
2025 మీకు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఇది, ఈ రాశి వాళ్ళకి ఇది, ఈ రాశి వాళ్ళకి ఇది అని చెప్తున్నారు. ఉగాదికే మన పంచాంగం అనేటటువంటిది. 25కి ఎవరైనా రాస్తే దాన్ని మనం ఒప్పుకుందాం. కాబట్టి ఇది జనవరి 1 మనది కాదు, ఉగాదే మనది, అది మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ కొంతమంది కొన్ని మంచి పనులు చేస్తుంటారు కదండి జనవరి 1న, మరి దాన్ని మనం ఎలా చూడాలి అని అంటే మంచి పనులు చేయొచ్చు. ఇప్పుడు ఉగాది రోజున ఈ రోజు నుంచి నేను ఈ మంచి పని చేద్దాం అనుకుంటున్నాను అని సంకల్పించుకుంటాం. అదేవిధంగా కొందరు వారి మనోభిష్టాల ప్రకారంగా వారి ఇష్టము, నేను ఇవాళ జనవరి 1 నుంచి ఈ మంచి పని చేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా దేవాలయాలకు వెళ్తాను మంచిదే, ఎవరికి ఏదైనా దాన ధర్మాలు చేస్తాను మంచిదే, ఎవరికైనా పెద్దలకు ఏదైనా ఇస్తాను మంచిదే, పెద్దల దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తాను మంచిదే, పెద్దలకు ఏదైనా సరే పళ్ళు ఫలాలు ఇస్తాను మంచిదే, ఇలాంటి పనులు చేయొచ్చు. ఎవరికైనా ఏదైనా దానాలు చేస్తాను మంచిదే, ఇట్లాంటివన్నీ కూడా చూసుకొని ఇట్లాంటి మంచి పనులు చేయొచ్చు. అంతేకాని అనవసరమైనటువంటి వాటికి పోతే వ్యసనాలకి బానిస అవ్వటం ఒకటి, డబ్బు ఖర్చు అవటం ఒకటి. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనము ఏది చేస్తామో భావితరాలు అది చేస్తాయి. కాబట్టి మనము చేతనైనంత వరకు రోజు మంచి పనులు చేయండి. మంచి పనులు చేయటం, మనకు శక్తి ఉన్న మేరకు దాన ధర్మాలు చేయటం, దైవ దర్శనాలకు వెళ్ళండి, తప్పులేదు. అంతేగాని అనవసరమైనటువంటి వ్యసనాలకు మడుగు పోవద్దు.